ముందుగా ఈ ఈరోజు ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్న మన మా గ్రామంలో నీటి సమస్య ఉంది అని ఒక వ్యక్తి చెప్పడం జరిగింది. నేను ఆ ఊ- ఆ గ్రామ సర్పంచ్గా తెలియజేయడం ఏమనగంటే, మా గ్రామ పంచాయతీలో ఏడు బోర్లు ప్రజెంట్ నడుస్తూ ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ అంటూ కూడా చింతమానకు ఒకటి, బట్టిబండ దగ్గర ఒకటి, ఓల్డ్ పంచాయతీ ఆఫీస్ దగ్గర ఒకటి, మరి ఈవిడ పెద్ద బావింక దగ్గర ఒకటి, ముల్లా ఇనాం భూమిలో ఒకటి, ఇట్లా ఏడు బోర్లు పంచాయతీ ద్వారా మినిమం ఒకటిన్నర ఇంచు రెండు ఇంచుల ద్వారా నీళ్ళు ఇస్తా ఉన్నాం. అన్ని చోట్ల అంతా పైప్ లైన్ వెళ్తా ఉంది. ఒక్కొక్కరు ఒక ఆయన ఒక ఇల్లు మిట్టు ఉండడం వల్ల ఆయన ఇంటికి పోవచ్చు, కానీ గ్రామంలో మాత్రం సఫిషియెంట్గా పంచాయతీ వాటర్ ఉన్నాయి. అంతే అదేవిధంగా స్కీమ్ వాటర్ కూడా ఐదు రోజులకు ఒకసారి కంపల్సరీగా వచ్చి మా గ్రామంలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మేము ఇంకా ఈ నాలుగు బోర్లు గ్రామ పంచాయతీలో ఇరవై నాలుగు గంటల కరెంటు పెట్టుకున్నాం. మేమే వాటర్ ఎక్కువయ్యి కొన్ని చో కొన్నిసార్లు మేమే బంద్ చేస్తా ఉన్నాం. గ్రామంలో సంపులకి ఇస్తున్నాం, సింటెక్స్కి ఇస్తున్నాం. ఒకవేళ ఇండ్లు కట్టుకుంటామంటూ కూడా గ్రామ పంచాయతీ వాటర్ ఇస్తున్నాం. కాబట్టి ఎక్కడ మా గ్రామంలో వాటర్ సమస్య లేదు, ఉండబోదు కూడా. ఇంకా మేము పది నెలల కాలంలో కూడా మేము మంచి బాధ్యతలు చూసి మా గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకున్నట్ల చూసుకునే బాధ్యత మాదని మేము తెలియజేస్తున్నాం.
మీ అంటే మీ కళ్ళ ఎదురుగా చూసినారు కదా, ఆయన క్యాన్ లో బండి పైన తీసుకుని వెళ్తున్నాను, చాలా రోజులు నుండి ఇదే- ఇలాగే తీసుకుపోతున్నాను అని చెప్పినారు కదా మరి.
రీసెంట్ గా మన గడప రీసెంట్ గా పల్లె పండుగ రోజు ఎమ్మెల్యే సార్కి చెప్పడం జరిగింది. ఆ చెప్పిన ఉద్దేశంతో ఆయన ఇంటి ముందర పైప్ లైన్ వేసినాం, రోడ్డు వేసినాం. కాకపోతే ఆయన ఆయన మిట్- ఇల్లు మిట్టు ఉండడం వల్ల, ఎత్తు ఉండడం వల్ల ఆయనకు రాకపోవచ్చు. కానీ మోటార్ పెట్టుకుంటే ఇస్తాం, లేకుంటే ఆయన సింటెక్స్ పెట్టుకుంటే కూడా ఇస్తాం, లేదా సంపు పెడితే కూడా ఇస్తాం. కా- మొత్తానికైతే గ్రామంలో వాటర్ లేవు అనేది ఒక అబద్ధమైనది ఆరోపణ మాత్రమే. కాబట్టి ఇది దీని విషయంలో ఇరవై రోజుల కింద సబ్ కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు మా జేఈ సార్ మధుసూదన్ ఆచార్య కూడా సార్ వచ్చి ఎంక్వైరీ ప్రతి పంచాయతీ బోర్ విజిట్ చేయడం జరిగింది. మేము మా గ్రామంలో సఫిషియెంట్ గా వాటర్ ఉంది, ఏమి ఇబ్బంది ఏం లేదు.
అక్కడ మా మా ఇల్లు ఒకటే కాదు, సుమారు యాభై ఇండ్ల వరకు అసలు తాగునీరే కాదు, వాడుకునే నీరు కూడా రావడం లేదని చెప్పేసి అని చెప్తున్నాడు అన్న.
మే మేము చెప్తా ఉన్నాం, మేము మాట అబద్ధమైతే అధికారులు కూడా చూడొచ్చు. ఏడు మా గ్రామ పంచాయతీలో ఏడు బోర్లు మేము రన్ చేస్తా ఉన్నాం. ఆ బోర్లు కూడా ఒకటిన్నర ఇంచు పైనే జరుగుతూ ఉంది. ఇక్కడ మేమేదో అబద్ధాల మాటలు చెప్పేది ఏం లేదు. కాబట్టి ప్రతి మా గ్రామంలో సఫిషియెంట్ ఉంది వాటర్. గ్రామ పంచాయతీ వాటర్ అయితేమి, స్కీమ్ వాటర్ ఐదు రోజులకు ఒకసారి కంపల్సరీ వస్తుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేవు. ఆయన ఆదోనిని మున్సిపాలిటీ నీళ్ళకి అలవాటు పడినారు, ఆయన ట్యాంకర్ తీసుకుంది అంతేగాని ఒక్క ట్యాంక్ ఒక క్యాన్ ద్వారా ఆయన ఇంటి సమస్యలు తీసుకోలేడు. కాబట్టి రోజు ఒక మనిషికి ఒక ఇచ్చే ఓ పదహైదు ఇరవై గడు ఒక ఫ్యామిలీకి కావాలి. కాబట్టి ఆ ఒక్క క్యాన్ ద్వారా ఆయన అది పరిష్కారం కాదు. వాళ్ళు అలవాటు పడినారు ఆదోని మున్సిపాలిటీ నీళ్ళకి, పోతే ఆదోనికి వస్తా ఉన్నారు కాబట్టి పోయేటప్పుడు తీసుకుపోతాడు అంతే, వేరే ఉద్దేశం ఏం లేదు.
ఏ- ఏ ఊరు? ఏ-
మేము మాది బైచిగేరు, నా పేరు మహాదేవ, ఆ గ్రామ సర్పంచ్.